జై వాసవి, జై జై వాసవి. ఈరోజు నేను నా వీడియోలో వాసవి మాత ఆత్మార్పణ గురించి వివరిస్తాను. ఈ సమాచారం ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు గుర్తుంచుకోవాల్సినది మరియు తెలియని వారికి తెలియపరుద్దాం. వాసవి మాత వైశాఖ మాసం శుద్ధ దశమి శుక్రవారం పునర్వసు నక్షత్రంలో జన్మించారు. వాసవి మాత కుసుమశ్రేష్ఠి కుసుమాంబ దంపతుల కుమార్తె. ఇప్పుడు మనం వాసవి మాత ఆత్మార్పణకు గల కారణం గురించి తెలుసుకుందాం. ఆనాడు రాజమహేంద్రవరం రాజైన విష్ణువర్ధనుడు పెనుగొండ వచ్చారు. ఆయనకు ఆ ఊరి వారందరూ ఆశ్రయం ఇచ్చారు. ఆయన క్షత్రియుడు, అమ్మవారు వైశ్యులు. కానీ ఆ రాజు అమ్మవారిని పెళ్లి చేసుకుంటాను అని అడిగి వెళ్ళిపోయారు. అప్పుడు కుసుమశ్రేష్ఠి మొత్తం 714 వైశ్యగోత్రులను పిలిపించి నా కుమార్తెను విష్ణువర్ధనునికి ఇచ్చి వివాహం చేయవచ్చా అని అడిగారు. ఇందులో 612 గోత్రుల వారు పిల్లను ఇవ్వు, ఇలా రాజుకు ఇవ్వటం వలన మనం మరింత బలపడతాము కాబట్టి పిల్లను ఇచ్చి వివాహం చేయమన్నారు. కానీ 102 గోత్రుల వారు మాత్రం మనకంటూ ఒక సదాచారం ఉన్నది కాబట్టి పిల్లను ఇవ్వవద్దు అన్నారు. ముందుగా ఆమెకు ఇష్టమున్నదా లేదా అని అడుగు, అంతేకాని ఆయన అడిగారు అని ఇవ్వవద్దు అని అన్నారు. ఇలా జరిగిన కుటుంబ సమస్య సమాజ సమస్యగా మారి యుద్ధం వరకు వచ్చింది. ఇలా జరుగుతుండగా వాసవి మాత రెండు మాటలు అన్నారు. ఒకటి, నేను పెళ్లి చేసుకోవటం. రెండు, వ్యక్తిగత సమస్యను సమాజ సమస్యగా మారుస్తున్నారు. ఇలా జరగటం నాకు ఇష్టం లేదు అని అన్నారు. అందుకని యుద్ధం చేసి అందరూ మరణించి నెత్తురు ఏరులై పారటం నాకు ఇష్టం లేదు. అందుకని మనం ఎదురు తిరగలేనప్పుడు ఇంతమందిని ఇబ్బంది పెట్టకుండా నా శరీర త్యాగం చేయటం మంచిది. కాబట్టి నేను గోదావరి నది తీరంలో ఉన్న బ్రహ్మగుండం దగ్గరికి అగ్నిగుండం ఏర్పాటు చేసుకొని అందులోనికి ప్రవేశిస్తాను. ఈ సిద్ధాంతం అంగీకరించిన వారు కూడా అగ్ని ప్రవేశం చేయవచ్చు అని అన్నారు. అప్పుడు 102 గోత్రుల వారు మరియు అమ్మవారు ఒకటి, మొత్తం కలిపి 103 అగ్నిగుండాలు ఏర్పాటు చేసుకొని అగ్ని ప్రవేశానికి సిద్ధమయ్యారు. ఆ సమయంలో అమ్మ ఒక మాట అన్నారు. ఊరు తపస్య యద్వైశ్యః అంటే దేశభక్తికి, మనస్సు స్వచ్ఛతకు, వర్తక వాణిజ్యాలకు, వ్యవసాయానికి యోగ్యత సహజంగా కలిగిన జాతి వైశ్యజాతి. వీటి యందు మనసు కేంద్రీకరించండి, విజయం సాధిస్తారు. కానీ రాజ్యపాలన మనకు వద్దు. నా మాటను తల్లి మాటగా స్వీకరించండి అని అమ్మ చెప్పి అగ్నిగుండ ప్రవేశం చేస్తూ ఉంటే మిగిలిన వారికి అనుమానం వచ్చి, అమ్మ నీ యథార్థ స్వరూపం ప్రకాశింపచేయి, అసలు నువ్వు ఎవరు అని అడిగారు. అప్పుడు అమ్మ మనం ఇప్పుడు దేవాలయంలో చూస్తున్న తన పరదేవతా స్వరూపాన్ని ప్రకాశింపచేశారు. నేను పరమశివుని యొక్క ఇల్లాలుని అని, సాక్షాత్తు భగవతీ స్వరూపిణి అని చెప్పటానికి త్రిదండి స్వరూపిణిగా నిలబడి, అంటే నడుము కొంచెం ప్రక్కకు వాల్చి, విభుజి అంటే రెండు భుజాలు కలిగినదే, లంబిత హస్త అంటే ఒక చేతిని ప్రక్కకు పెట్టి ఒక చేతిలో పద్మం పట్టుకొని నేను సాక్షాత్తు పరదేవతా స్వరూపిణిని, మీ అందరికీ ఒక సందేశాన్ని ఇచ్చి సమాజంలో మీరందరూ ఏ మార్గంలో వెళితే అభ్యున్నతి పొందుతారో మీకు చెప్పటం కోసం వచ్చాను. అందుకని ఇలా నేను కుసుమశ్రేష్ఠి కుసుమాంబ కుమార్తెగా జన్మించాను అని అగ్నిప్రవేశం చేశారు.
ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ రంగాలయందు ప్రవేశించినటువంటి వారందరూ కూడా సిద్ధహస్తులై లోకముయందు మంచి పుణ్యకార్యాలు చేస్తూ నిలబడ్డారు. ఇంతమంది అగ్నిగుండానికి ప్రవేశించారు, ఆ అమ్మాయి కూడా ప్రవేశించింది అని తెలిసిన ఆ రాజు ఊరిలోనికి ప్రవేశించగానే నెత్తురు కక్కుకొని ఊరు పొలిమేరల్లో మరణించారు. దీనికి కారణం, ఎవరైనా అమ్మవారిని తన కుమార్తెగా రమ్మని అడగవచ్చు, కానీ అమ్మవారి యందు భర్తృభావన పురుషునికి పనికిరాదు. ఇది గమనించిన ఆ రాజు కుమారుడు అయిన రాజరాజ నరేంద్రుడు ఆ తల్లిని ఆరాధించాలి, ఆ తల్లికి అన్ని ప్రదేశాలలో పూజలు నిర్వహించాలి అని దేవాలయాలు కట్టించారు. అలా ఆనాటి నుండి ఈనాటి వరకు వాసవి కన్యకా పరమేశ్వరిగా అమ్మవారు ఆరాధించబడుతున్నారు. జై వాసవి, జై జై వాసవి. నాకు తెలిసిన ఈ కొద్ది సమాచారం ప్రతి ఒక్క ఆర్యవైశ్యులకు గుర్తు చేద్దామని, తెలియని వారికి తెలియపరుద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.